చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, పట్టుమని పేలింద నా గుండె కల్లాసే. అందరికీ నమస్కారం. ఏంటి ముందు పాట పాడానని చూస్తున్నారా? అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికి వీడియో దేని గురించో. ఈ వీడియో చేయాలన్నది ఏదో ట్రెండింగ్లో ఉండాలని వ్యూస్ కోసం కాదండి. నిజంగా నేను ఈ పచ్చళ్ళ సీజన్లో చెయ్యాలనుకున్న వీడియో అనమాట. పోయిన ఏడాది అనుకున్నాను, నాకు కుదరలేదు. ఈ మధ్య రీసెంట్గా అన్ని వీడియోస్ చూసి చూసి పిచ్చెక్కి చేయాలని అనుకుంటూనే ఉన్నాను. కరెక్ట్గా టైం కూడా వచ్చింది. ఇది ఎన్ని వ్యూస్ వెళ్తుందా అన్నది చూసేవాళ్ళ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. దానివల్ల నాకేం అభ్యంతరం లేదు. నా మనసులోని మాట చెప్పడానికే నా ఛానల్. మరి ఆ విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. పాట చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో రచ్చరచ్చ జరుగుతోంది. ఏవో ఎవరో పచ్చళ్ళు అమ్మడం, ఆ పచ్చళ్ళు కొన్నవాళ్ళు ఏదో ప్రైస్ ఎక్కువంటే తిరిగి వాళ్ళు బూతులు తిట్టడం, ఇవన్నీ నిజమా అబద్ధమా అని కూడా నాకు ఒక సందేహం ఉంది. అయితే చాలా మంది వీడియోస్ చేస్తున్నారు, ఫేస్బుక్ నిండా ఉన్నాయి కాబట్టి నిజమని అనుకోవాలి. కేవలం మగవాళ్ళనే కాదు ఆడవాళ్ళని కూడా తిట్టినట్టు ఇందాకే ఒక వీడియో చూశాను. అయితే నిజంగా మనకి ఇంత అవసరమా అండి? ముందుగా తెలుసుకోవాల్సింది ప్రతిదీ పచ్చడి కాదు. ఆవకాయ అంటే మామిడికాయల్ని ఆవతో చేసే ప్రక్రియ ఆవకాయ, మెంతులతో చేసే ప్రక్రియ మెంతికాయ. దాన్ని కొందరు మాగాయ అని కూడా అంటారు. మామిడికాయ పచ్చడి అంటే తురుం పచ్చడి, కోరు పచ్చడి లేదా తురుం పచ్చడి అంటాం. ఇవన్నీ ఏంటంటే మామిడికాయతో ముందు ప్రధానంగా చేసుకుంటాం మనం అందరం. ఎందుకు ఇవి? పూర్వం మామిడికాయలు ఏటేడాది దొరికేవి కాదు కాబట్టి సీజన్లోనే చేసుకోవాలి కాబట్టి ఆ సీజన్లో ఇన్ని రకాలుగా చేసుకునేవారు. ఆ రుచే వేరుగా ఉండేది, ఆ ప్రక్రియ కూడా వేరుగా ఉండేది. పెద్దవాళ్ళంత వాళ్ళంత ఓపికగా ఈరోజు మనం చెయ్యను లేము, తినను లేము. నిజానికి ఎందుకంటే ఇంత భారీ ఎత్తున ఆవకాయలు పెట్టుకునేవారండి. ఇదే పని అనమాట. ఇంట్లో చాలా మంది ఉండేవారు, ఒకరికొకరు సాయంగా ఉండేవారు. అందులో మా ఇళ్లల్లో అయితే మడి ఎక్కువ కాబట్టి ప్రతిదీ మడిగానే చేసుకునేవారు. మడిగా ఎండబెట్టుకోవడం, మడిగా తీయడం, మడిగా నూనె కలుపుకోవడం, అన్ని మడిగానే చేసి అవి చక్కగా పక్కన దాచుకునేవారు. అది స్నానం మడిగా తల స్నానం చేసి తప్ప జాడీలోంచి ఆవకాయ తీసేవారు కాదు. ఎందుకంటే ఇన్ని రకాల చేతులు పడితే అది పాడవుతుందని. దృష్టి పడకూడదు, చెయ్యి తగలకూడదు. ఒక చేతి మీద నడిచేది. ఈ పక్కనున్న వాళ్ళందరూ కూడా అసిస్టెన్సే అనమాట. ఎందుకు ఇన్ని రకాలుగా తాపత్రయపడేవారంటే ఎన్ని రకాల తిళ్ళు తిప్పలు అప్పుడు లేవు కదా. ఇంట్లో బియ్యం, ఆవకాయ, చింతపండు ఉంటే చాలు కుటుంబం గడుస్తుంది అనుకునేవారు. అన్నం వండుకొని చారు పెట్టుకొని ఆవకాయతో అయినా తినచ్చు అని. ఇంత రాద్ధాంతాలు సిద్ధాంతాలు లేని రోజులు కదా అవి. అందుకని ఆవకాయ ప్రక్రియకి అంత ప్రాచుర్యం, అంత అవసరం మన జీవితాల్లో అయిపోయింది. కానీ ఈరోజు ఏటికేడాది మామిడికాయలు దొరుకుతున్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు ఇన్స్టెంట్గా. అది మహా అయితే ఒక నెల, ఫ్రిడ్జ్లో అయితే మూడు నెలలు ఉండొచ్చు.
ఇది ఇది కూడా ఒక రకంగా సౌలభ్యం అనే చెప్పాలండి. అవి ఎలా పండిస్తున్నారో తెలియదు, కానీ ఎప్పుడు ఈ రుచి కోసం ఆ కాలం వచ్చే వరకు ఆగాలి అన్న పరిస్థితి లేదు. ఏ కాలంలో అయినా ఏ రుచి అయినా దొరుకుతుంది. అలాంటప్పుడు మనం ఇంతగా పచ్చళ్ళు అమ్మే వాళ్ళ మీద ఆధారపడాలా? అవసరం లేదు. నిజంగా ఆవకాయల సీజన్లో మనకు కుదరలేదు అనుకోండి, వదిలేయచ్చు. వదిలేసి ఏటికేడాది ఇప్పుడు కూరగాయల ఆవకాయలు పెడుతూనే ఉన్నారు. దొండకాయ ఆవకాయ, క్యారెట్ ఆవకాయ, కాలీఫ్లవర్ ఆవకాయ, ముల్లంగా ఆవకాయ ఇవి పెడుతూనే ఉన్నారు. అవి పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆవ రుచి ఒకటే కదా. అయితే మామిడికాయ ఆవకాయ రుచే వేరు, దాంతో పోటీ ఎవరికీ లేదు. మనకి ఆవ రుచి కావాలంటే అప్పటికప్పుడు ఏదో కూరగాయ వేసుకొని, అంటే ఆవకాయ లేకపోతే తినలేని వాళ్ళు క్యారెట్, దొండకాయ ఇలాంటివి వేసుకొని ఆవకాయలు పెట్టుకోవచ్చు. మామిడికాయ తర్వాత స్థానం ఇవ్వాల్సింది మాత్రం ఖచ్చితంగా దోసకాయకేనండి. ఈ దోసావకాయ అనేది ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి పెళ్లిలోనూ దోసావకాయ ఉండి తీరుతుంది. అంటే మామిడికాయ లేని సీజన్ అయితే, మామిడికాయల సీజన్లో అనుకోండి ఖచ్చితంగా మామిడికాయ ఆవకాయ వేస్తారు. దోసావకాయ లేని పెళ్ళంటూ ఉండదంటే అసలు ఫంక్షనే ఉండదంటే అతిశయోక్తి కాదు. దోసావకాయ, అప్పడాల పిండి ఈ రెండు చాలా ముఖ్యం వేడుకలకు చేసే భోజనాల్లో. ఇన్ని సౌకర్యాలు, ఇన్ని సదుపాయాలు ఉండగా, ఇన్ని రకాలు ఏటికేడాది దొరుకుతుండగా ఆన్లైన్లో పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటే చేసుకోనండి. ప్రతి వాళ్ళు ఎగబడి ఎందుకు కొనాలి? నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటేనండి, నాన్ వెజ్ పచ్చళ్ళు. నాన్ వెజ్ తినడం తప్పైతే నేను అనడం లేదండి, అస్సలు అనడం లేదు. నాకు నాన్ వెజ్ తినే ఫ్రెండ్స్ ఉన్నారు, మేము సరదాగా మాట్లాడుకునే వాళ్ళం కూడా. వాళ్ళ మాటల్లో ఎప్పుడూ కూడా ఒక ముప్పై ఏళ్ల క్రితం నాన్ వెజ్ పచ్చళ్ళు అన్న మాట నేను వినలేదు. మా ఇంట్లో ఈరోజు స్పెషల్ గారెలు, మాంసం కూర అనేది మా ఫ్రెండ్. అలాగే ఏదో అంతే తప్ప వాళ్ళ అమ్మగారు కూడా మామూలు ఆవకాయలే పెట్టేవారు. ఈ నాన్ వెజ్ పచ్చళ్ళ గురించి వింటున్నది ఈ మధ్య కాలంలో, మహా అయితే ఒక ఐదేళ్లుగా. నాన్ వెజ్ అన్నది మామిడికాయల్లాగా ఒక సీజన్కే పరిమితమైంది కాదు. ఏటికేడాది మేకలు కోళ్ళు ఉంటూనే ఉంటాయి కదా. అవి ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళు ఇంత పావు కేజీ నాన్ వెజ్ తీసుకొని నిశ్చింతగా పచ్చడి చేసుకుంటే ఏమైంది? అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, ఒక రెండు మూడు నెలలు ఉంటుంది, మహా అయితే ఒక నెల ఉంటుంది. పావు కేజీకి ఎంత అవుతుంది చెప్పండి? ఇప్పుడు ఈ రెసిపీ తెలియదు అంటూ ఎవ్వరికీ లేదండి. ప్రతి దానికి ప్రతి దానికి యూట్యూబ్ అస్త్రం ఉండనే ఉంది. ఒక పావు కేజీ టేస్ట్కి చేసుకొని దాచుకోవచ్చు. ఇదేంటంటే మామూలు ఆవకాయలాగా ఎండబెట్టాలి, సీజన్లోనే చేసుకోవాలి, ఎండతో సంబంధం లేదు కదా. అయితే ఎండతో సంబంధం అన్నిటికీ లేదులేండి, మేము పెట్టుకునే ఎండ ఆవకాయకే ఎండతో సంబంధం. అది సాధారణంగా ఎవరు పెట్టుకోరు ఎండ ఆవకాయ అన్నది, ఏదో కొందరు బాగా ఇష్టపడేవాళ్ళు తప్ప. అందరూ మామూలుగా ఈ పచ్చి ఆవకాయే పెట్టుకుంటారు. అలాంటివి నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా. మేకలు, కోళ్ళు, రొయ్యలు, చేపలు ఏటికి ఏడాది దొరుకుతాయి కదా. ఒక్క వారాంతం శనాదివారాలు వీలు చూసుకొని పెట్టుకున్నారనుకోండి, ఆరోగ్యం మన దగ్గర ఉంటుంది, ఖర్చు తక్కువ అవుతుంది, మనకి కొంచెం ఎక్కువ కూడా వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మామూలుగా ఆవకాయ అయితే కేజీ ఐదు వందల నుంచి ఆరు వందలు ఉంది కిందటేడాది.
మరి ఈ ఏడాది ఎంత ఉంటుందో తెలీదు. ఇంత చేస్తే అందులో వెయిట్ ఎంత ఉంటుంది? అర కేజీ పైన నూనె వెయిటే ఉంటుంది నాకు తెలిసి. మనకు వచ్చే పచ్చడి ఇంత పిసరు. ఎన్ని కేజీలను ఆర్డర్ చేసుకుంటాం? ఒక్క పది కాయలు ఆవకాయ పెట్టుకున్నారంటే మామూలు కారం ఆవకాయ అనమాట, అది ఎన్నాళ్ళలో వస్తుందండి. ఎందుకంటే దానిలో వేసే ఆ గుండలు ఎక్కువ అనమాట. ఆవగుండ, కారం, ఉప్పు ఇవన్నీ ఎక్కువ, నూనె కూడా ఇంచుమించు అంతే. ఒక పది కాయలు పెట్టాలంటే రెండు కేజీల పైనే నూనె పోస్తాం, ఇంకా ఎక్కువే అనుకోండి. పాతిక కాయలకు మూడు కేజీలు లెక్క. కానీ ఏంటంటే కాయ పులుపుని బట్టి గుండలు ఎక్కువ వేస్తే నూనె కూడా ఎక్కువే పోస్తాం. అది ఎన్ని రోజులు వస్తుందో తెలుసా అండి? నిజం చెప్పాలంటే కొన్నాళ్ళకి అది రంగు తిరిగిపోతే వేసుకునే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అందుకని కొంచెం పెట్టుకొని అది అయిపోతే చక్కగా జాడి కడిగి బోర్లించి దోసకాయలు ఏటేడాది దొరుకుతాయి. దోసకాయ కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. దోసకాయ చాలా బాగుంటుంది, ఇందాకే చెప్పుకున్నాం, అవి వేసుకోవచ్చు. ఎందుకు ఇంత ప్రచారం కల్పించాలి పచ్చళ్ళకి? ఒక వీడియోలో చూశాను, నాకైతే పిచ్చెక్కి ఏదోలా అయిపోయింది. ఏంటంటే ఇంత పెద్ద అల్యూమినియం పాత్ర ఆవకాయలు కలపడానికి ఉండాలి కదా, అందులో రొయ్యల పచ్చడి కలుపుతోంది ఒక ఆవిడ. అందులో పక్కన రెండు వందల కాయల నిమ్మరసం అంటే అందులో కలపడానికి. ఈ అల్యూమినియం పాత్రలో ఇంత నిమ్మరసం కలిపితే కెమికల్ రియాక్షన్ జరగదా? ఎవరో పెట్టారు కామెంట్, అంటే అది కాదు వేరే ఛానల్లో మామూలు మామిడికాయ ఆవకాయ పెడుతూ ఉంటే, ఇంత చేస్తున్నారు మీరు, సిల్వర్ పాత్రలు అల్యూమినియం పాత్రలు వాడుతున్నారు, ఇదే ఇది మంచిది కాదని మీకు తెలియదా అన్నారు. ఆవిడ ఒక టీవీ స్టార్ అనమాట, భార్యాభర్త. అంటే ఆవిడ రిప్లై ఇచ్చారు, ఇంత పెద్దవి చేసే ఇంత ఎక్కువ చేసేటప్పుడు స్టీల్ పాత్రలు అవి సరిపోవు కదా అని. వెతికితే ఉంటాయండి, స్టీల్ పాత్రలు కూడా పెద్దవి ఉంటాయి, కానీ కొంచెం కొంచెంగా కలుపుకోవచ్చు కదా. ప్లాస్టిక్ డబ్బుల కంటే ఘోరం అల్యూమినియం నన్ను అడిగితే. అంత నిమ్మరసం వేసిన నాన్ వెజ్ పచ్చడైనా, ఇంతగా మామిడికాయలు అవి కలిపిన ఈ మామూలు ఆవకాయ అయినా సరే ఖచ్చితంగా రియాక్షన్ వస్తుంది. మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. ఎందుకు ఎప్పుడైనా సరే వంద కస్టమర్లు మాట అంటే పడేలాగా అమ్మేవాళ్ళు ఉండాలి, అంతే తప్ప తిరిగి కస్టమర్లను వాళ్ళు మాట అనకూడదు. ఎందుకంటే వాళ్ళ డిమాండ్ అలా ఉందన్నమాట. ఇది కూడా ఒక రకమైన మాఫియా అనే అంటున్నారు. అందచందాలను చూపించి మగవాళ్ళని వల్ల వేసుకుంటున్నారు అని కూడా ఒక టాక్ వచ్చింది. మనం నిజం తెలియకుండా ఎవరిని ఏమనలేదు, కానీ నేను విన్నవే చెప్తున్నాను, నా అభిప్రాయం అయితే కాదు ఇది. అయితే ఏంటంటే ఇంతగా ఆదరణ ఎందుకు వాటికి? ఇంకా చెప్పాలంటేనండి, మెగాస్టార్ గారి భార్యకి ఆవిడకి పచ్చళ్ళ వ్యాపారం అవసరమా చెప్పండి? అస్సలు అవసరం లేదు. ఇదంతా ఏంటంటే మిస్సింగ్ అవుట్ ప్రాబ్లం వీళ్ళకి. అంటే మన నేము ఫేము తగ్గిపోతుందేమో అని. డబ్బు కూడా కాదు నాకు తెలిసి. ఏదైనా మనం వార్తల్లో ఉండాలి, వార్తల్లో ఉండాలి. నిజంగా వీళ్ళందరూ సెలబ్రిటీలందరూ మానేస్తే నిజంగా అదే ఉపాధిగా బతుకుతున్న వాళ్ళు బతకరా?
అయితే వాళ్ళ కోసం కూడా ఆలోచిస్తే బాగుంటుంది కదండి. ఇదేంటంటే ఇలాంటి కుటీర పరిశ్రమలు, గృహ పరిశ్రమలు పరిశ్రమగా ఏర్పడేదైతే ఎక్కువ మందికి ఉపాధి కల్పించడానికి, ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళైతే వాళ్ళు భర్తకు సాయంగా ఉండడానికి, అంతే తప్ప ప్రతి వాళ్ళు ఇదొక బిజినెస్ చేసి పారేశారండి. అందుకని నా అభిప్రాయం ఏంటంటే ఏటికేడాది దొరికే రకరకాల వస్తువులతో మన ఆవకాయ టేస్ట్ని అసలు మిస్ అవ్వకుండా తినచ్చండి. ఓపిక ఉందా ఒక పాతిక యాభై కాయలు పెట్టుకోవచ్చు, ఓపిక లేదా ఇలా కూడా మెయింటైన్ అయిపోవచ్చు. అందుకని అసలు మనకి ఆవకాయలు పచ్చళ్ళు కొనుక్కునే అవసరమే లేదండి. అది చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం.
ఎప్పుడు ఏటికి ఏడాది దొరికేది నిమ్మకాయ అండి. దాంతో పెట్టుకోవచ్చు, టమాటా పచ్చడి పెట్టుకోవచ్చు. ఇది వీడియోలో చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇక్కడ యాడ్ చేశాను అనమాట.
మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తారని అనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.